అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
సద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఒక మాట అంటారు. ధర్మం అనేటువంటి యొక్క ఆ విషయం యొక్క గొప్పతనం ఏమిటి అంటే, ఈనాడు అది ఆచరణయోగ్యం అనిపించకపోవచ్చు, లేదా ఈనాడు దాన్ని ఆచరించాలనేటువంటి అనురక్తి మనకి కలగకపోవచ్చు. కానీ ఒకనాటికి మానవుడి జీవన ప్రయాణంలో ఒకనాటికి దాని విలువ తెలుసుకునేటువంటి సమయము, దాని విలువ తెలిసి దాన్ని ఆచరించాలనేటువంటి స్పృహ ప్రతి వ్యక్తికి అతని యొక్క కర్మను అనుసరించి ఒక సమయానికి అతనికి చేరుకుంటుంది. ఇది తథ్యము. అలా ఇక్కడ ధృతరాష్ట్రుడి పాత్రను మనం జాగ్రత్తగా గమనిస్తే రెండు పార్శ్వాలలో గమనించాలి. ఒకటి, ధర్మాన్ని ఆచరించాలి అనేటువంటి ధర్మస్వరూపుడైనటువంటి వ్యాస అంశతో పుట్టిన వ్యక్తిగా మనం చూడాల్సింది ఒకటి. నూరుగురు బిడ్డలకు తండ్రిగా తనకు లభించినటువంటి సౌఖ్యము తన బిడ్డలకైనా లభించాలనేటువంటి స్వార్థపూరితమైనటువంటి తండ్రిగా రెండు పార్శ్వాల్లో గమనిస్తే అతని మనస్సు ఊగిసలాడుతూ ఉంటుంది. అందుకనే సనత్కుమారుడంతటి బ్రహ్మవేత్త ధృతరాష్ట్రుడితో సంవాదం చేయడం జరిగింది. మరి ఇంకెవ్వరికీ అవకాశం దక్కల, ఆ యోగ్యత ధృతరాష్ట్రుడికి ఉన్నది అక్కడ. కానీ ఆచరణలో పెట్టలేనటువంటి నిస్సహాయత, అది పెట్టాలి అంటే ఎంతో త్యాగం చెయ్యాలి. త్యాగం చెయ్యాలి అంటే ముందు లోభత్వాన్ని విడిచిపెట్టాలి. ఇది నాది కాదు అని విడిచిపెట్టినప్పుడు కదా నేను త్యాగం చేసే స్థితిలో ఉంటాను. ఎప్పుడైతే త్యాగం చేయగలుగుతాడో మనిషి దాని ఫలితాన్ని స్వీకరించగలుగుతాడు. త్యాగే నైతే అమృతత్వ మానసు అంటుంది వేదం కూడా. ఏది ఎక్కడ ఎంతవరకు మనం ఉంచుకోవాలి, ఏది ఎక్కడ నుంచి మనం విడిచిపెట్టాలి, దేన్ని విడిచిపెట్టి మనం నడవాలి. అలా త్యాగం చేసిన తర్వాత అమృత మనస్కుడైనటువంటి మానవుడు భగవంతుణ్ణి చేరుకుంటాడు కదా అంటోంది వేదం కూడా మనకి. అలాంటి ఆ త్యాగ నిరతి, ఆ త్యాగము యొక్క ఆ విలువ ఇంకా ధృతరాష్ట్రుడికి వెళ్ళడం లేదు. అతనిలో ఒక ఆర్తృత ఉంది, ఇది చెయ్యాలి ధర్మము అని తెలుస్తోంది. కానీ ఆచరణలో పెట్టలేనటువంటి నిస్సహాయతని ఎవరు గమనించారు? విదురుడు గమనించారు. విదురుడు వెళ్ళి ఇంకెవ్వరికీ ఈ నీతి చెప్పలా, ధృతరాష్ట్రుడితో చెప్పాడు. నాటి రామాయణంలో కూడా మండోదరి కుంభకర్ణులు రావణాసురుడితో చెప్పారు. ఆ రావణాసురుడికి యోగ్యత ఉన్నది, కానీ ఆచరణలో పెట్టలేనటువంటి అహంభావము ఈ యోగ్యతను దాటివి ముందుకు వెళ్ళింది కాబట్టి అతడు రాక్షసుడయ్యాడు. ఆలోచనే మనిషిని దైవంగా కానీ రాక్షసుడిగా కానీ మారుస్తుంది. ఆలోచన ఒక్కటే. ఈ ఆలోచనే మనిషిని రాక్షసుణ్ణి చేసినా దైవాన్ని చేసిన. మానవులం మనందరం. మానవుడికి షడ్వికార నిర్మిత దేహంలో ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఈ వికారాలన్నీ ఉంటాయి. వికారం ఉండడం తప్పు కాదు.
వికారము లేకపోతే లోపం. ఉన్న వికారాన్ని ఎలా సమర్థవంతంగా నియంత్రించుకుంటాడో అది దైవానికి మాత్రమే సాధ్యమవుతుంది. అలా నియంత్రించుకున్నవాడు దైవం అవుతున్నాడు. నియంత్రించుకోలేనటువంటి నిస్సహాయుడు రాక్షసుడవుతున్నాడు. ఇదే మనకి పురాణము, ఇదే ఇతిహాసము. అలా ధృతరాష్ట్రుడికి ఆ సందిగ్ధంలో ఉన్నటువంటి ధృతరాష్ట్రుని యొక్క అవస్థను గమనించినటువంటి విదురుడు అతనితోటి ధర్మవచనాలు చెప్పడానికి ఉద్యుక్తుడయ్యాడు. గమనించండి, విదురుడంతటి వాడు అర్హత లేనిదే ధృతరాష్ట్రుడితో మాట్లాడతాడా? పోని ఉద్యోగ పర్వం దాకా ఎందుకు మరి ఈ మాటలు ఎందుకు చెప్పాలా? నాడు మరి జోదం ఆడుతున్నప్పుడు ధృతరాష్ట్రుని పిలిచి ధర్మపన్నాలు చెప్పి నీ కొడుకుని ఆపించమని చెప్పచ్చుగా. అక్కడ ఎందుకు తన పాత్రని తాను నియంత్రించుకున్నాడు? అక్కడ విదురుడంతటి మహనీయుడు ఈ రోజున ఈ స్థితిలో ధర్మరాజును కూర్చోబెట్టి ఆ ధర్మ సూక్ష్మాలు చెప్తున్నాడు అంటే అక్కడ అర్థం చేసుకోవాల్సిన మొట్టమొదటి మాట ధృతరాష్ట్రుడికి కలిగినటువంటి అర్హత. దాని ప్రకారం అప్పుడు ధృతరాష్ట్రుడితోటి విదురుడు అంటున్నాడు, రాజా, నీవు అడిగావు అని కాకపోయినా ఇక్కడ ఈ స్థితిలో నీవు సంజయుణ్ణి రాయబారానికి పంపించేటువంటి ఒక ప్రశంస చేశావు. నాకు కౌరవులైనా పాండవులైనా ఇద్దరూ నాకు ఒక్కటే, నాకు అందరూ సమానమే, అందరూ బాగుండాలని మొదటి నుంచి కోరుకున్నటువంటి వ్యక్తిని నేను. అందరూ బాగుండాలి కాబట్టి అందరూ బాగుండడానికి నీవు హేతు అవుతావు కాబట్టి నేను నీకు కొన్ని మాటలు చెప్పాలని నేను సంకల్పం చేసుకున్నానయ్యా. తస్మాద్ వక్ష్యామి తే రాజన్ హితం యత్స్యాత్ కురోన్ ప్రతి వచః శ్రేయస్కరం ధర్మ్యం బ్రువత్తస్తన్నిదోపమే. నీకు, నీ రాజ్యానికి, నీ కురువంశానికి ఏదైతే మంచి జరుగుతుందో, ఏదైతే హితమవుతుందో, ఏదైతే మానవాళికి ధర్మము అని చెప్పబడుతుందో అది నీకు నేను తెలియజేస్తాను. శుభాన్ని కలిగించేటువంటి ఈ ధర్మప్రదమైనటువంటి ఈ మాటలు చెప్పడము నీవు అడిగావు కాబట్టి కాదు, అడిగినా ధర్మమే చెప్పాలి కాబట్టి నేను చెప్తాను నీకు. నరాజ్యం ప్రాప్తమిత్యేవ వర్తితవ్యమసాంత్రపం శ్రియం హ్యవినయో హంతి జరారూపమివోత్తమం. రాజా, జాగ్రత్తగా గమనించు. విఘ్నుడైనటువంటి ఏదైనా ఒక వ్యక్తి ఒక పని ప్రారంభం చేసే సమయంలో దానికి అనుబంధమైనటువంటి ప్రయోజనాలను సైతం దృష్టిలో పెట్టుకుని దానిలో ఉండేటువంటి అవకాశాలని, దానిలో ఉండేటువంటి ప్రతికూలతల్ని కూడా అతను అర్థం చేసుకుని అడుగు ముందుకు వేస్తాడు. ఉత్సాహవంతుడైనటువంటి వ్యక్తి కేవలం లాభాన్ని మాత్రమే చూస్తాడు. విఘ్నుడైనటువంటి వ్యక్తి అందులో ఉన్నటువంటి ప్రతికూలతలు కూడా చూస్తాడు. ఎప్పుడైతే అందులో ఉన్నటువంటి ప్రతికూలతలను కూడా అతను గమనించగలుగుతాడో అతడు విఘ్నరహితమైనటువంటి శాశ్వత కీర్తిప్రదాయకమైనటువంటి జీవితాన్ని తాను పొందగలుగుతాడు. తన దేశం, తన ధర్మం, ఈ శిక్షాస్మృతి ఇవన్నీ తెలుసుకుని ఒక ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని గలపగలుగుతాడు. తన వరకే ఆలోచించేటువంటి వ్యక్తి ఇవేమీ చెయ్యక తొందరపాటుతోటి కొన్ని నిర్ణయాలు తీసుకుని తద్వారా దుఃఖానికి అతను కారణమవుతాడు, అతను దుఃఖాన్ని పొందుతాడు.
కాబట్టి ఏదైనా ఒక పనిని మనం ప్రారంభించేటప్పుడు లేదా ఏదైనా ఒక పనిని మనం సంకల్పం చేసుకున్నప్పుడు ఉత్సాహవంతంగా కాక వివేకవంతంగా అడుగు వెయ్యడము ప్రతి వ్యక్తికి కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయము. ధృతరాష్ట్ర, జాగ్రత్తగా గమనించు. నీవైనా నీ పిల్లలకు చెప్పినప్పుడైనా సరే ఈ విషయంలో నీవు సూక్ష్మంగా నువ్వు ఆలోచించి అడుగులు ముందుకు వెయ్యాలి. లేకుంటే ఏమవుతుంది, ఉత్సాహవంతంగా నూరుగురు కొడుకులున్నారు కాబట్టి, వాళ్ళు ఐదుగురే ఉన్నారు కాబట్టి, నీవు నూరుగురు వెళ్ళి ఐదుగురిని మీరు సంహరించగలరు కాబట్టి రాజ్యము నాదే అనేటువంటి ఆలోచనతో నువ్వు అడుగులు ముందుకు వేస్తే ఈ ఐదుగురు ఈ 100 మందికి సమానమన్నటువంటి నిజాన్ని నీవు మరిచిపోయి అందులో ఉన్న ప్రతికూలతలను ఎప్పుడైతే ఆలోచించవో నీవు కోరుకుంటున్నటువంటి రాజ్యము నీకు దక్కదు కదా, నీ పిల్లల ప్రాణాలు సైతము నీకు దూరమవుతాయి. ఇది నీవు వివేకంగా ఆలోచించవలసినటువంటి సమయము తప్ప ఉత్సాహవంతంగా ఆలోచించవలసినటువంటి సమయము కాదు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పడం జరిగింది.